credit chori, vote chori లాగా credit chori అనమాట. అసలు ఇంత కామెడీ ఏంటి అంటే, మనము గత వీడియోలో చెప్పుకొచ్చాం, పేర్లు మార్చేసేసి మనం మన గురించి గొప్ప చెప్పుకోవచ్చు. ముందు ఫీలర్ వదులుతాం, పేర్లు మారుతున్నామని. తర్వాత అబ్బే మేము పేర్లు మార్చట్లేదు, ఏది గట్టిగా వ్యతిరేకత వస్తే పేర్లు మార్చట్లేదు, ఎవడో దుష్ప్రచారం చేస్తున్నాడు, మాకేం సంబంధం అంటారన్నమాట. ఇప్పుడు గ్రామ సచివాలయాలకు సంబంధించి విజన్ యూనిట్లుగా మార్చుకోవాలి. ఏంది విజన్ యూనిట్గా మార్చుకునేది? అసలు సచివాలయాల ఉద్యోగాలనే అవమానించాడు కదా జగన్మోహన్ రెడ్డి. జూనియర్ పే స్కూల్ కూడా ఇవ్వకుండా అవమానించాడు అన్నారు కదా, అది కూడా రద్దు చేయండి. మరి వాలంటీర్ల వ్యవస్థను రద్దు చేసినట్టు ఒక ఎంఆర్ఓ వ్యవస్థ, ఒక మండల కార్యాలయాల వ్యవస్థ ఉండగా గ్రామ సచివాలయం ఎందుకు అసలు అని అడిగి అవి కూడా తీసేసేయండి. ఎబ్బే అలాగే అది ఇది బాగా పనిచేస్తున్నారంటే ముందు ఎన్నికలకు ముందు అయితేనేమో మేము ఇంకా మెరుగుపరుస్తాం అనొచ్చు, ఎన్నికల తర్వాత అయితే లేదు ఇది మనకు ఉపయోగపడదు అనుకుంటే పక్కన పెట్టడం, లేదంటేనేమో పేర్లు మారుద్దాం. అప్పుడు ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీని వైఎస్ఆర్ హెల్త్ యూనివర్సిటీకి మారిస్తే చాలా భీకరంగా ధర్నాలు చేశారు. అసలు ఇంత దారుణమైంది ఏంటిది, పేరు మారుస్తారా, కావాలంటే ఇంకో చోట పెట్టుకోవచ్చు కదా అన్నారు. కరెక్టే, పెట్టుకోవచ్చు. ఏం మరి గ్రామ సచివాలయాలు అని ఊరూరా నాకు తెలిసి 10,000 పైగానే ఉన్నట్టున్నాయి, 10,000కి పైగానే. If I'm not wrong క్షమించండి, మనం మరీ అంత పకడ్బందీగా లెక్కలు ఉండవు కాబట్టి మా దగ్గర అన్ని సచివాలయాలని హ్యాపీగా ఈ రోజున పేరు మార్చేస్తారు. గట్టిగా అన్నాను అనుకోండి, మేము అక్కడ చెప్పాం పేరు మారుస్తామని, దుష్ప్రచారం చేయకండి, మీ మీద కేసు పెడతామంటారు. ఎందుకు? మనం కావాలని సంకేతాలు ఇచ్చాం కదా, ఇప్పుడు వీటి మీద కూడా వేసేసుకోండి, మన పేరు వేసుకోండి. విజన్ యూనిట్లుగా మార్చాము మేము, అప్పట్లో సతికిలబడింది వ్యవస్థ, ఇప్పుడు మేము పరుగులు పెట్టిస్తున్నాము, అప్పుడు పెరాలసిస్ వచ్చింది, ఇప్పుడేమో మనవాడికి అసలు ఆగట్లేదు ఎక్కడ అని ఇలా మాట్లాడుతూ ఉండండి. ఎవడన్నా వెధవ కామెంట్లు పెడదామని ట్రై చేస్తే మూతి మూకుడైపోద్ది అనమాట. మీ కామెంట్లకి మనం రెస్పాండ్ అవ్వట్లేదంటే దాని అర్థం మిమ్మల్ని చాలా చీప్గా చూస్తున్నామని. అంతేగాని అరే నేనే వాడికి భలే కామెంట్ పెట్టారా, వాడు అసలు రిప్లై కూడా ఇలా, మనం అంటే భయపడిపోయాడు, ఇలాంటి సొల్లు సొల్లు వాగుడు వాగొద్దే. మాకు తెలుస్తాయి, ప్రతి వాళ్ళకి తెలుస్తాయి ఎవడెలా వాగుతుంది, ఏ ఐడి నుంచి ఎవడి చేత పెట్టిస్తుంది, ఇవన్నీ మాకు తెలుసు. ఏంటి మన బతుకులు ఒక వ్యవస్థ ఏర్పాటు చేస్తే దాన్ని రద్దు చేయడం, లేనిపోనిది తీసుకొచ్చేసి మళ్ళీ దానికి ఉదాహరణలు చెబుతారు. ఆయన అప్పుడు కూల్చినప్పుడు మీరు ఏం చేస్తున్నారు? గాడిదలు కాస్తున్నారు. అప్పుడు మేము గాడిదలు కాస్తున్నాం. ప్రజావేదిక కూలుస్తున్నప్పుడు మేము గాడిదలు కాస్తున్నాం. నువ్వేం చేసావు మరి?
అమ్మఒడికి ముందు మీరేమైనా తయారు చేశారా పథకాన్ని? ఏమన్నా అమ్మఒడి పథకాన్ని మీరు ఏమన్నా TDP గవర్నమెంట్ ఏమన్నా తయారు చేసిందా? మరి దాని మీద ఆయన సుపుత్రుడు, ఆయన కలల ఇది, ఆయన మదిలోంచి వచ్చిన ఆలోచన అని పిల్లలకి చెప్పడం ఏంటి మరి? ఇది ఏమంటారు దాన్ని? credit chori అనక. అదానికి సంబంధించిన పేరే బయటికి రాకుండా సోషల్ మీడియా కనుక లేకపోతే ఈ రోజుకైనా అదానికి సంబంధించిన ప్రస్తావన వచ్చేది, అందులో తెలిసేది అసలు. దుష్ప్రచారం మాట్లాడితే దుష్ప్రచారం. ఎవడికి పని పాట లేదు మరి పాపం. నువ్వు సరిగ్గా చేస్తే సరిగ్గా చేశారు అంటారు కదా, డిఎస్సి అయితే భలే డిఎస్సి చేశారు అన్నాం కదా. కానిస్టేబుల్ పోస్టులట వాడెవడో సొంటగాడు పెడుతున్నాడు, ఎవరికేం తెలియదు అనుకుంటాడు. కానిస్టేబుల్ పోస్ట్ నోటిఫికేషన్ ఇస్తే అంటే మరి అప్పుడు 5 ఏళ్ళు ఎందుకు ఫిల్ చేయలేదు? నీ అమ్మ కడుపు మాడ, నువ్వు మనిషి పశువరా, గుడ్డి వెదవా, సన్నాసి వెదవా, ఫిల్ చేసేదేంట్రా? ఎలక్షన్కి ముందు పోస్టులకి రిటర్న్ టెస్ట్ కూడా పెడితే ఫిల్ చేసేదేంట్రా సన్నాసోడా? అని నీకెందుకు పట్టిందిరా? వచ్చిన 100 రోజుల్లోగా ఫిల్ చేసేస్తాం డిఎస్సి అన్నోడివి, 100 రోజులు అంటే 400 రోజులా? ఏం అది రాదు మైండ్లోకి. కామెంట్ పెట్టగానే పెద్ద మహామేధావులాగా రొమ్మిరుచుకుని తిరిగే మగాళ్ళలాగా ఫీల్ అవుతారే. ముసుగు తీసి ఒక కామెంట్ పెట్టండి, మీ ఫోన్ నెంబర్లతో సహా పెట్టండి, పెట్టండి. సన్నాసి వెదవల్లారా, రిక్రూట్మెంట్ చేయలేదనే కదరా, చేయలేదనే కదా ఓడిచ్చింది ఈవీఎంలతో. నువ్వెందుకు చేయలేకపోతున్నావు? మాట్లాడితే 1,00,000 ఉద్యోగాలు నోట్లో వచ్చింది. 200 300 అని వాస్తవికత సంఖ్య రాదు అసలు ఏ రోజుకి. 1,00,000 7.6.8 లక్షల ఉద్యోగాలు, 7.80 లక్షల ఉద్యోగాలు, 8.60 లక్షల ఉద్యోగాలు. వెంటనే నిన్న ఒకడు ఇంకా 14 నవంబర్ 14 రానే రాలేదు, ఒకడు బయలుదేరాడు లీడరు. 10 లక్షల ఉద్యోగాలు, దానికి సంబంధించిన ఒప్పందాలు జరగబోతున్నాయట. 14 రానే రాలేదు, ఈ 8 నుంచి 9 నుంచి ఒకేసారి 10కి జంప్ చేశారు. 50 లక్షల ఉద్యోగాలు ఇవ్వండి స్వామి, మాకేంది. ఆ 50 లక్షల మంది ఉద్యోగాలకి పేరోల్స్ కూడా క్రియేట్ చేయండి. ఎవరు ఎక్కడి నుంచి ఎలా ఆ జీతాలు వేసారో కూడా చెప్పండి. ఏం బెదిరింపు ధోరణే ప్రతి వాళ్ళని? ఆ మాత్రం మెదడు లేదనుకుంటున్నారా ఏంటి? అంటే గెలిపోవటంలే మీ తాలూకు ప్రతిభలకి నిదర్శనాలే. ఎన్నికల్లో గెలవాలంటే ఏం చేయాలో, గెలుపు కోసం ఏం చేయాలో అదే చేయాలి. అంతేగాని ఇతను పథకాలు ఇచ్చాడు అయినా కూడా ఓడిపోయాడు అందుకని మేమేమో కాదు. నువ్వు ఇచ్చినా ఓడిపోతావు. ఎందుకంటే గెలుపు కోసం ఏం కావాలో అదే చేయాలి. అంతేగాని మంచి చేశాను, నన్ను ముంచేశారు, ఇవి కాదు కావాల్సింది. ఇది తెలిసిన వాళ్ళే మళ్ళీ మళ్ళీ గెలుస్తుంటారు. ఏం ఆ లెక్కన చేతకాక ఓడిపోయారా మరి 14, 19 తర్వాత వీళ్ళు ఎందుకు అప్పుడు 60 దగ్గర 63 దగ్గర ఆగిపోయారు, 14 దగ్గర, 19 దగ్గర ఎందుకని 151 పెరిగారు, మళ్ళీ ఇప్పుడు 11కి ఎందుకు తగ్గారు? వీటికి సంక్షేమ పథకాలకి మంచికి సంబంధం ఉందా అసలు? ఉందా ఏమన్నా? ఏదో పెద్ద అంటే ప్రస్తుతంలో గెలవగానే ఇక మళ్ళీ మా అంతటోళ్ళు లేడు అనుకోవటమేనా? ఎవడన్నా అనుకుంటున్నాడు అట్లా?
ఈ కామెంట్లు పెట్టే వాళ్ళకి మైండ్ ఉంటే అసలు ఎవడు చూడమన్నాడు బాబు మా వీడియోలు? మేము మావి ఎలానే ఉంటాయి, ఎవడు చూడమన్నాడు? నువ్వు అప్పుడు నిద్రపోతున్నావు, నువ్వెందుకురా మరి ప్రతి వీడియో కామెంట్ పెట్టావు? మరి నువ్వు ఎప్పుడు నిద్రపోతున్నావు? మరి ఎప్పుడు లేస్తున్నావు? ఓ పెద్ద ఇదిలాగా లేదులే గురు, క్రెడిట్ మీదే. ఎట్రా క్రెడిట్ మాదే? అమరావతి రైతులతో త్యాగమా అంటే ఒక్కొక్కటి పొడుచుకొస్తుంది. ఏంటి త్యాగం అంటే ఏంటి త్యాగం? ఏందో అందులో నిబంధనలు ఒక ఆయన చెప్తానంటాడు. ఎవరికి కావాలండి మీ నిబంధనలు? బలవంతం పెట్టారా మిగతా ప్రాంతాల ప్రజలు ఏమన్నా? ఇప్పుడు ఎందుకు బలవంతం పెడుతున్నారు? ల్యాండ్ పూలింగ్ అయిపోయింది ఇక, ల్యాండ్ ఎక్విజిషన్ అని పోయి వాళ్ళ దగ్గర చెప్పండి నిబంధనల గురించి. ఎందుకు ఎక్విజిషన్కి పోతున్నారు మరి? మీదంత త్యాగం అయితే అందరు గుర్తిస్తారు. పదే పదే త్యాగం త్యాగం. ఏం పోలవరం వాళ్ళ మనుషులు కాదు, నాగార్జున సాగర్కి మనుషులు కాదు, శ్రీశైలం దగ్గర వాళ్ళు మనుషులు కాదు, వాళ్ళు మనుషులు కాదు. ఊరికే నిబంధనల పేర్లు చెప్పేసేసి మిగతా వాళ్ళ నోర్లు మోపించడం. ఇప్పుడు ఇస్తున్నాడు కదా మీకు, సమ్మగా ఇస్తున్నాడు కదా, కౌలుతో పాటు ఆదాయం కూడా తీసుకొని ఎంజాయ్ చేయండి, ఏమీ అనకూడదు. credit chori కాదు ఇది. గ్రామ సచివాలయాల పేర్లు మార్చేస్తాడట. ఏ అందులో వైఎస్ఆర్ అనే పేరుందా, జగన్మోహన్ రెడ్డి పేరుందా, జగన్మోహన్ రెడ్డి పార్టీ తాలూకు రంగులు ఉన్నాయా? ఎందుకు మారుస్తారు? మిగతా అంటే సరే మార్పిచ్చారు అనుకుందాము, ఎందుకు మారుస్తారు? ఇలా గతంలో TDP కి మద్దతు ఇచ్చిన వాళ్ళే అడుగుతున్నారు. పోయి వాళ్ళకి సమాధానం చెప్పండి ముందు, మాకు కాదు. పోయి వాళ్ళు ఎందుకు తిరగబడుతున్నారు అంటే వాళ్ళు కూడా డబ్బుల కోసమే, అంతే కదా. అంతే, డబ్బే అందరికీ మనలానే ఉంటుంది, అందరికీ మనలానే ఉంటుంది. మనం కామెర్లు వచ్చినోడికి అంతా పచ్చ కామెరలాగా ఉంటుందంటే కామెర్లు వచ్చినోడికి పచ్చగా ఏం కనపడదు లోకం, అదొక సామెత. అట్లానే నువ్వు డబ్బులు తీసుకొని మాట్లాడుతున్నావు కాబట్టి అందరూ అంతే. ఎవడరా ఈ రోజులో డబ్బులు ఇచ్చేదైనా నాకు అర్థం కాదు. ఊరికనే ఒక్క పైసా కూడా ఎవడేయడు. నేను ఒక ఆఫర్ ఇచ్చాను కదా, అరే 1 లక్ష రూపాయలు ఇరా నెలకి, రోజు 10 వీడియోలు పంపించాలి నువ్వు, ఏ కాన్సెప్ట్ మీద మాట్లాడాలో రోజు నువ్వు నాకు 10 ఐడియాలు పంపించాలి, 10 మీద నేను చేస్తా. 1,00,000 ఇచ్చే నెలకి ప్రతిరోజు 10 వీడియోలు నువ్వు ఎలా చేయమంటే అలా చేస్తాను. 10 × 30 300 వీడియోలు చేసిస్తాను, ఓకేనా? నీకు దమ్ము లేదు. కొన్ని బతుకు అంత లేదనుకున్నారనుకోండి, ఇలా మాట్లాడేవాళ్ళు ఓ 10 రూపాయలు పంపిస్తుంది, 10 రూపాయలు పంపిస్తుంది. మీ బతుకులకి అంతే కదా. ఏం పాపం మన ముసుగేసేసుకొని కామెంట్ చేసేసి ఈ సెలబ్రిటీలను టార్గెట్ చేసినట్టు చేసేసి ఆ చిన్మయిని అంటే మనకి అసలు నిన్ను ఎవడన్నా ఏమన్నా అంటే మాట అంటే పడనోడివి, నీ ముసుగేసేసుకుని ఎవడికి కనపడకుండా అంటే ఎవడు ఏమి పట్టుకోలేరు, ఎంతమందిలో ఎవడరా మనల్ని పట్టుకునేది అని ఒకటి బరి తెగించిన తర్వాత మీ అదవతనం, మీ జుగుప్సాతనం అంతా కామెంట్ రూపంలో సెలబ్రిటీల మీద ప్రతి వాడి మీద పెట్టేసి ఏంటి మీరు మీ సైకిక్ మెంటాలిటీస్.
కొద్దిగానే మారండి. నిజాలను అంగీకరించలేనప్పుడు బూతులు, మీరు పుట్టిందే అందుకు కదరా. మీ ఇంట్లో వాళ్ళకు కూడా మీ అసహ్యం నాకు తెలిసి ఏంటంటే, మీ అసహ్యం దగ్గరకు కూడా రానివ్వరు నాకు తెలుసు. చెత్త క్యారెక్టర్లు, నిజాన్ని భరించలేరు పాపం, ఏం చెప్పుకోలేరు. ఎందుకంటే పేరు మార్చేదని అప్పుడు జగన్మోహన్ రెడ్డి చెప్పారు కదా చాలామంది, ఎందుకంటే రంగులేస్తున్నారని. కోర్టులకు కూడా వెళ్ళారు కదా, ఆ భాగవతం కూడా తెలిసింది కదా. అబ్బాయి ఏం లేదండి, ఖర్చు పెట్టింది ఎంత పెయింటింగ్లో ఖర్చు అయ్యేదని చెప్పి వేల కోట్లు ఖర్చు పెట్టారట అప్పుడు ఆరోపణ. ఇప్పుడు గ్రామ సచివాలయాల పేర్లు ఎందుకు మార్చాలనుకున్నారు చెప్పండి, దానికి రీజన్ చెప్పండి, సరైన రీజన్. అంటే పేరు మారిస్తే పెయింటింగ్లు మారుస్తాం, పెయింటింగ్లు వేస్తాం వాళ్ళకి డబ్బులు, ఇలాంటివి ఏమన్నా ఉన్నాయా అందులో? ఏమన్నా తెలియదు మాకు, తెలియదు. credit chori అనకూడదట పాపం.